హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం గ్రీన్ చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకోవాలి. చికెన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా, కొన్ని పచ్చిమిర్చి, పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు తీసుకోవాలండి. అలాగే జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, పెరుగు, ఎండు కొబ్బరి ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి చికెన్ తీసుకొని ధనియా పౌడర్, జీరా పౌడర్ అండ్ గరం మసాలా వేసుకొని చికెన్ని బాగా కలిపి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మసాలా ముక్కలన్నింటికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఎప్పుడు తినేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా తినాలి అనిపించినప్పుడు ఇలా చేయండి. అండ్ అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పుదీనా, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి వేసి ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పెరుగు అండ్ మనం ముందుగా తీసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి కొబ్బరి కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ పేస్ట్ అందులో వేసి బాగా కలిపేసుకొని ఒక forty five minutes to one hour వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా అందులో యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక five to ten minutes cook చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్ ఇలా ఉంటుంది. అప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, టేస్టీ గ్రీన్ చికెన్ రెడీ.